వినాయక చవితి నాడు గణపతిని పూజించడానికి పత్రాలే ప్రధానమైనవి. వినాయకునికి చేసే ఏకవిసంతి పత్ర పూజ అనగా 21 ఆకులతో చేసే పూజ చాలా విశిష్టమైంది. ఈ 21 పత్రాలు వివిధ గ్రంథాల్లో ప్రస్తావించారు. వాటి పేర్లు, వాటిలోని వైద్య గుణాల గురించి తెలుసుకుందాం. మాచీపత్రం. ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. నేత్ర రోగాలకు అద్భుత నివారిణి. నేత్ర చర్మ వ్యాధులు నయమవుతాయి. బృహతీ పత్రం. దీన్నే వాకుడాకు, నేలమునగాకు అని కూడా పిలుస్తారు. ఇది గొంతు సమస్యలు, శారీరక నొప్పులు, ఎక్కిళ్ళు, కఫ వాత దోషాలు, ఆస్తమా, దగ్గు, సైనసైటిస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. బిల్వపత్రం. దీనికే మారేడు అని పేరు. శివునికి అత్యంత ప్రీతికరం. బిల్వవృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్య ఔషధం. మారేడు వేళ్లతో చేసిన కషాయం టైఫాయిడ్ జ్వరానికి విరుగుడు. దూర్వాయుగ్మం గరిక. గణపతికి అత్యంత ఇష్టమైన పత్రం గరిక. తులసి తరువాత అత్యంత పవిత్రమైంది గరిక. గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. దత్తూర పత్రం. దీనిని మనం ఉమ్మెత్త అని కూడా పిలుస్తాం. కఫ వాత దోషాలను హరిస్తుంది. దీనిని వైద్యుని పర్యవేక్షణలో తీసుకోవాలి. బదరీ పత్రం. దీనినే రేగు అని పిలుస్తుంటాం. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణి స్వరూపం. చిన్నపిల్లల వ్యాధుల నివారణకు పనిచేస్తుంది. జుట్టు పెరుగుదలకు, అన్నం అరుగుదల సమస్యలకు, గాయాలకు కూడా రేగు ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. అపామార్గ పత్రం. దీనికే ఉత్తరేణి అని పేరు. దీని పుల్లలు యజ్ఞాలు, హోమాల్లో వినియోగిస్తారు. ఆ పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. స్థూలకాయానికి, వాంతులు, పైల్స్, టాక్సిన్స్ వల్ల వచ్చే వ్యాధులకు మంచి ఔషధం ఉత్తరేణి. తులసి. విష్ణుమూర్తికి ప్రీతికరమైంది తులసి. కఫ, వాత, పైత్య దోషాలు అదుపులో ఉంచుతుంది. తులసి ఆకులు, వేళ్ళు, కొమ్మల్లో అనేక ఔషధ గుణాలున్నాయి. తులసి దళాలతో గణపతిని ఒక్క వినాయక చవితి నాడు తప్ప ఇంకెప్పుడూ ఆరాధించకూడదని అంటారు. చూతపత్రం. ఇదే మామిడి ఆకు. నోటి దుర్వాసన, చిగుళ్ల వాపు వంటి సమస్యల నుంచి ఉపశమనమిస్తుంది. ఈ ఆకుకు శుభకార్యాల్లో విశిష్ట స్థానం ఉంది. మామిడి తోరణం లేని హైందవ గృహం పండుగ రోజులలో కనిపించదు. కరవీర పత్రం. దీనినే గన్నేరు అని పిలుస్తాం. గన్నేరుకు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యం ఉంది. గన్నేరు పూలు మరే ఇతర ప్రదేశంలో కింద పడినా నీటిని చల్లి పరమాత్మకు అర్పించవచ్చు. గన్నేరు చెట్టు నుంచి వచ్చే గాలి పీల్చినా అనేక రోగాలు నయమవుతాయి. విష్ణుక్రాంత పత్రం. దీనినే అవిసె అంటాం. ఇది తామర వ్యాధిని అరికడుతుంది. విష్ణుక్రాంత పత్రం మేధస్సును పెంచుతుంది. దాడిమీ పత్రం అంటే దానిమ్మ. లలిత సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమి కుసుమ ప్రభ అనే నామం కనిపిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాస్తే అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చిన పొక్కులు, గాయాలు మానిపోతాయి. ఇది వాపును అరికడుతుంది.
దేవదారు పత్రం. ఇది వనములలో అరణ్యములలో పెరిగే వృక్షం. పార్వతీదేవికి మహా ఇష్టమైనది. దేవదారు నూనె తలకు రాసుకుంటే మెదడు, కంటి సంబంధ రోగాలు దరిచేరవు. దేవదారు నూనె వేడి నీళ్ళలో వేసి స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. మరువక పత్రం. మనం దీన్ని మరువం అంటాం. దీన్ని ఇళ్లలోనూ అపార్ట్మెంట్లలోనూ కుండీల్లో పెంచుకోవచ్చు. ఇది మంచి సువాసన గల పత్రం. మరువం వేడి నీళ్ళలో వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన తొలగిపోతుంది. సింధువార పత్రం. ఇదే వావిలి ఆకు. వావిలి ఆకులను నీళ్లలో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే బాలింత వాత రోగం, వంటి నొప్పులు ఉపశమిస్తాయి. జాజిపత్రం. జాజిపత్రానికి అనేక ఔషధ గుణాలున్నాయి. జాజి కషాయాన్ని రోజూ తీసుకోవడం వల్ల క్యాన్సర్ నివారణ అవుతుంది. చర్మరోగాలు, కామెర్లు, కండ్ల కలక, కడుపులో నులిపురుగులను నయం చేయడంలో జాజిపూలు ఉపయోగిస్తారు. గండకీ పత్రం. దీనిని దేవకాంచనం అని పిలుస్తారు. థైరాయిడ్ వ్యాధికి ఔషధం గండకీ పత్రం. చర్మరోగాలను, పైత్య రోగాలను హరిస్తుంది. దగ్గు, జలుబులను హరిస్తుంది. సమీపత్రం. దీనిని జమ్మి అంటాం. జమ్మి ఆకుల పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్ఠువ్యాధి నశిస్తుంది. జమ్మి చెట్టు బెరడు దగ్గు, ఆస్తమాకు ఔషధం. అశ్వత్థ పత్రం. ఇదే రావి వృక్షం. రావి సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపం. రావి భస్మాన్ని తేనెతో కలిపి సేవిస్తూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు నివారణ అవుతాయి. అందుకే యజ్ఞయాగాదులు, హోమాల్లో రావి కొమ్మలను వాడతారు. రావి చర్మ రోగాలను, ఉదర సంబంధ రోగాలను నయం చేస్తుంది. అర్జున పత్రం. దీన్నే మద్ది అంటాం. ఇది తెలుపు, ఎరుపు రెండు రంగులలో లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధం. కఫ, పైత్య దోషాలను హరిస్తుంది, కానీ వాతాన్ని పెంచుతుంది. మద్ది బెరడును రుబ్బి ఎముకలు విరిగిన చోట పెడితే గాయం త్వరగా మానిపోతుంది. అర్కపత్రం. ఇదే జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్లలో పడడం వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. జిల్లేడుతో చేసిన నూనె చెముడుకి ఔషధం. జిల్లేడు రక్తశుద్ధిని కలిగిస్తుంది. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతిపత్రేణ పూజయామి. ఉమాధిపాయ నమః బిల్వపత్రేణ పూజయామి. గజాననాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. హరసునవే నమః దత్తూరపత్రేణ పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రేణ పూజయామి. గుహగ్రజాయ నమః అపమార్గపత్రేణ పూజయామి. గజకర్ణకాయ నమః తులసీపత్రేణ పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రేణ పూజయామి. వికటాయ నమః కరవీరపత్రేణ పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రేణ పూజయామి. వఠవే నమః దాడిమీపత్రేణ పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రేణ పూజయామి. ఫాలచంద్రాయ నమః మరువకపత్రేణ పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రేణ పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రేణ పూజయామి. సురాగ్రజాయ నమః గణకీపత్రేణ పూజయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రేణ పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రేణ పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రేణ పూజయామి. పిలాయ నమః ఆర్కపత్రేణ పూజయామి.